M news కి స్వాగతం. గ్రామ పంచాయతీల నిధులను ఈ వైసీపీ ప్రభుత్వం పక్కదారి పట్టించి గ్రామాల్లో అభివృద్ధి లేకుండా చేసిందని, సర్పంచ్లను వారి అధికారులను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశాడని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆరోపించారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీకి చెందిన గ్రామ సర్పంచులతో మాజీ ఎమ్మెల్యే వర్మ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వైసీపీ ప్రభుత్వంలో సర్పంచులు పడుతున్న ఇబ్బందులపై సమీక్షించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
ఐక్యత, సర్పంచుల ఐక్యత, గ్రామాల అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి చంద్రబాబుతోనే, గ్రామాల అభివృద్ధి చంద్రబాబుతోనే, గ్రామాల అభివృద్ధి చంద్రబాబుతోనే. సర్పంచ్ హక్కులు హరించిన వైసీపీ ప్రభుత్వం, సర్పంచ్ హక్కులు హరించిన వైసీపీ ప్రభుత్వం. ఈ అప్పులప్పారావు ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని నడపలేక సర్పంచుల అకౌంట్లు, గ్రామాలకు సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో వాటిని అర్ధరాత్రి దొంగిలించిన ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తెల్లారులేసి సర్పంచ్ బీచింగ్ చేద్దామని ఒక చెక్ సంతకం పెడదామంటే బ్యాంకులో డబ్బులు లేవు. అంత అర్ధరాత్రి దొంగిలించడం జరిగింది. అలాగే కరోనా సమయంలో గ్రామంలో శానిటేషన్ చేద్దాం, కొంచెం బీచింగ్ కొడదామంటే దానికి కావలసిన ఫండింగ్ కూడా లేకుండా దొంగిలించిన సొమ్ము ముఖ్యమంత్రి దొంగిలించాడు. రెండోది, సర్పంచులు గెలిచారు, గ్రామానికి చేద్దాం, డబ్బులు ఎక్కడికి పోతాయని చెప్పి జేబు డబ్బులతోటి గెలిచిన వెంటనే హుషారులో, గెలిచిన హుషారులో చాలా అభివృద్ధి చేశారు. ఎక్కడెక్కడ కొన్ని కాలువలు తవ్వడం అని, చిన్న చిన్న కలవట్లు వేయడం అని, చిన్న చిన్న రోడ్స్ వేయడం అని, ఇటువంటివన్నీ కూడా వాళ్ళ సొంత డబ్బులు 5 లక్షలు 10 లక్షలతో కూడా చేశారు. ప్రతి చోట జరిగేదే. సర్పంచ్ అన్నాడు మన గ్రామ ప్రజలకే కదా అని చేతిలో డబ్బు పెడతాడు, బిల్లు వచ్చాక తీసుకుంటాడు. ఇప్పుడు వరకు ఆ బిల్లులు రాక అప్పులు పాలైపోయి సర్పంచులు ఊరేసుకునే పరిస్థితి ఉంది. అలాగే ఇది పక్క పెడితే సర్పంచ్ అన్నవాడు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి, గాంధీ గారి కలలు కన్నా గ్రామ స్వరాజ్యం. అటువంటి ప్రజాప్రతినిధిని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను పంపించి వాలంటీర్లుగా వేయించి ఆఖరికి సర్పంచ్కి ఏదైనా పని కావాలన్నా సెక్రటరీతో మాట్లాడాలంటే వాలంటీర్తో సర్పంచ్ మాట్లాడి పరిస్థితికి దిగజార్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అంటే గ్రామంలో అభివృద్ధి అన్నది లేదు. రెండవది, ఈ వాలంటీర్లు అందరూ కూడా వచ్చిన గ్రామ ఆదాయం ఏదైతే ఉందో పన్నుల రూపేణా దాన్ని దోచుకు తింటున్నారు. దోచుకు తినడానికే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ కార్యకర్తని వాలంటీర్ల కింద. ఎందుకంటే వాలంటీర్లు 60 మంది 70 మంది, దగ్గర దగ్గర నెలకి 7 లక్షలు అయిపోతుంది. 7 లక్షలుండి చంద్రబాబు నాయుడు నరేగా పెట్టుకుంటే అప్పుడు 30% చొప్పున కట్టుకుంటే 30 లక్షలు వర్క్లు అయ్యి. ఈ వేళ దీని గురించే చంద్రబాబు నాయుడు గారి ఈ వ్యవస్థే మొత్తం నిర్వీర్యం అయిపోయింది. గ్రామ స్వరాజ్యం లేదు, గ్రామ అభివృద్ధే లేదు, ప్రజలు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. ఏదైనా కరోనా లాంటి విషమ పరిస్థితులు ఇప్పుడు కూడా వస్తే ఆ తట్టుకోవడానికి కానీ ఆదుకోవడానికి కానీ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. కాబట్టి ఈ వ్యవస్థని పునర్నిర్మాణం చేయాలి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక. సర్పంచ్ అన్నవాడు గ్రామానికి ముఖ్యమంత్రి లాంటి వాడు, అతని యొక్క గౌరవం నిలబెట్టాలి, అతని హయంలోనే గ్రామం అభివృద్ధి జరగాలి, అతని చేతి మీదే జరగాలి. ఎందుకంటే ప్రజలు ప్రేమించనుకున్న సర్పంచ్ కాబట్టి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే మరి కాకినాడలో కానీ ఏలూరులో కానీ మీటింగ్ పెట్టి ఈ కార్యక్రమం ఉంటారని తెలియజేస్తారు. ఇప్పుడు దొంగతనం ఒక చేసి ముఖ్యమంత్రి ఒక చోటే చేస్తాడని లేదండి, అన్ని రకాల నిధులు దొంగిలించాడు. ఇంకా చేయడానికి ఏముంది అతని మీద? ఇంకా 2 నెలలు రేపు ఎంక్వైరీలు చేస్తాం. కానీ ఆఖరికి కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు సెపరేట్ పీడీ అకౌంట్ వేసి, లేదనుకుంటే సర్పంచ్ అకౌంట్కి డైరెక్షన్ చేసి పరిస్థితికి వచ్చింది. అయినా సరే కొట్టేస్తున్నాడు. అంటే దొంగ ఒకసారి కాకుండా అతను కూడా టెక్నాలజీ పెంచుకున్నాడు ఎలా కొట్టేయాలని. అంచేత రేపు రాబోయే రోజుల్లో గ్రామానికి ఇవ్వాల్సిన నిధులు గ్రామాలకు ఉంటాయి. గ్రామంలో ఏ ఫండింగ్ ఉందో, మరి పారిశుధ్యానికి ఏముందో, లేకపోతే ఆర్థిక సంఘం నిధులు ఏమున్నాయో, లేకపోతే రోడ్లకి ఏమయ్యాలో ఆ బడ్జెట్ ప్రకారం, గ్రామ బడ్జెట్ ప్రకారం సర్పంచ్ నడిపిస్తాడు. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.